తమ ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల్లోనే నాలుగు గ్యారంటీలను అమలు చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని వార్డులో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావుకు మద్దతుగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కరీంనగర్ ఎంపీగా ఏం అభివృద్ధి చేశావో చెప్పమంటే బండి సంజయ్ రాముడంటూ ప్రజలను తప్పుదో పట్టిస్తున్నాడని మండిపడ్డారు. తమ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలు అందని వారు ఎవరైనా ఉంటే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలంగా అభివృద్ధి పనులు చేయాలంటే కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
విద్యార్థి నేతగా నీ పేరును విన్నాం, ఉద్యమాల వీరుడని పోరును గన్నాం, అచల్ కత్తిలోంటి లీడరు అని తెలుసుకున్నాం, కరీంనగర్ పులిబిడ్డని పిలుసుకున్నాం, కాంగ్రెసు జెండెత్తి నీతో కదిలొస్తున్నాం. తెలంగాణ తెలంగాణ పోరు బిడ్డ అన్నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం, గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా. మట్టిని ముద్దాడిన రైతన్న ఇంట పుట్టినవు, మధ్య తరగతి బతుకుల బాధలు పసిగట్టినవు, చిన్ననాడ ఎన్నో పోరాటాలను చేసినవు, ఎన్ఎస్యుఐ దళపతిగా కొత్త చరిత్ర రాసినవు, నమ్మిన సిద్ధాంతం ఏనాడు విడువలే, ప్రత్యర్థుల కుట్రలకి సుమంత జడువలే, నీ మాటల తూటై పేలిన వేట కొడువలే. తెలంగాణ తెలంగాణ పోరు బిడ్డ అన్నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం, గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా. మూడు రంగుల జెండతో ముడిపడిన జీవితం, ప్రభాకరన్ అంటేనే ప్రజాసేవకంకితం, ఎత్తుకున్న జెండాను ఏనాడు దించలే, కుట్రలెన్ని చేసిన గని ఎవడికి తల వంచలే, గుండె ధైర్యమేలే నీకున్న ఆస్తి, అవినీతి అక్రమాలతో నీ కుస్తీ, అరే ఊరు వాడ కట్టుకుంది నీతో దోస్తి. తెలంగాణ తెలంగాణ పోరు బిడ్డ అన్నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం, గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడర్వే ప్రభాకరన్నా.
మీరు మళ్ళీ దున్నపోతు కానీ పర్రెపాలు పెడితే రావు. నన్ను ఎమ్మెల్యే గెలిపించారు, ఇప్పుడు ఎంపీ కూడా గెలిపించారు. దాని తర్వాత ఎట్లా చేసినా ఏం చేయాలో చూపెడతా. ఆర్టీసీ బస్సులో ఫ్రీ ఎక్కిర్రు, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుందా లేదా? ఐదు నెలల నాలుగు చేసినాం, పదేళ్ళ చెప్పండి. అయ్యా బీజేపీ చెప్తాను నేను రాముడు రాముడు. అరే ఏవా దేవుడు మనకు లేడు? ఇప్పుడు నేను పోషాకు దండం పెట్టినా కదా, ఈ దేవుడు కాదని అయోధ్యలో ఉన్నాడు దేవుడి కొరకట అక్షింతలు వచ్చినాయి అంటాను. ఏం చేసినా చెప్పమంటే చెప్పారు. అసలు నేను పని జరగాలి కదా. కాబట్టి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానండి ఇయరే. మొత్తం దేశం సంపద తీసుకుని ఆదాని అంబానీ కంపెనీ. సరే, అది పెద్ద పెద్ద చర్చ. నేను మీకు ఒక్కటే మాట చెప్తున్నా, చేసిన చెప్పినా చేయబోయేటి మాట ఇచ్చి చెప్తున్నా. ఇక్కడ పోషమ్మ గుడి ఉంది. ఒకవేళ పొడుగు పొట్టోని పొడుగు కొడితే పొడుగుని పోషమ్మ కొడుతుంది సామెత ఉందా? మేము మాట మీద ఉండేటోళ్ళం, తప్పు చెప్పం. నేను ఒక మాట చెప్తున్నా, మీకు ఎలక్షన్లు కాగానే పదేళ్ళుగా ఎదురు చూస్తున్న రేషన్ కార్డులు ఇస్తాం. నా దగ్గర మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ అయి ఉన్నాయి. ఎలక్షన్ కాగానే ఇల్లు లేని వాళ్ళు, నిజంగా ఇల్లు లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ కాదమ్మా, మాది ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు, పైసలు ఇస్తాం, మీరే కట్టుకోవాలి. అట్లా ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, నా శాంక్షన్ రెడీ ఉన్నాయి. కొత్తగా పెన్షన్ కొరకు చాలా కాలంగా చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కొత్త పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇచ్చి పాతలో కూడా రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తుంది. ఇది మా మాట. ఇవన్నీ అమలు జరగాలంటే మాకు బలం కావాలి. సెంట్రల్లో కూడా సర్కారు మా ఎంపీ ఉండాలి. వేరేటోడు ఉండి చేసింది ఏంది, మేము చేయింది ఏంది? వాళ్ళు పదేళ్ళ నుండి ఏం చేయలే. ఇలా రాహుల్ గాంధీ గారు లీడర్ అయితే మాకు ఇవన్నీ ఆయన చెప్తున్న ఈ మాటలన్నీ. వాటి దయచేసి మీ ఆశీర్వచనం కొరకు వచ్చినాం. అటు పోషవ తల్లి, ఇటు ఈ తల్లులు అందరు ఆశీర్వదించుని బలాన్ని మీకు బరాబర్ పనిచేస్తూ పోతాం. ఐదు వందల రూపాయలు సిలిండర్ వస్తుందా? అది కూడా సర్కారు అడిగిన వారే వాళ్ళు తొమ్మిది వందల ఇరవై ఐదు ఎందుకు కట్టాలి, మేము నాలుగు వందల ఇరవై ఐదు ఎందుకు వాపసు చేయాలి, ఐదు వందలకి అయ్యి నాలుగు వందల అరవై ఇరవై ఐదు సర్కారు డైరెక్ట్ కడతా అంటే వాడు కేంద్రంలో బీజేపీ ఒప్పుకోలే. రేపై మేము ఐదు వందలు వాళ్ళ దగ్గర తీసుకో, ఎక్కువ తీసుకోకు, సిలిండర్ ఇచ్చిన మరుక్షణం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు నీకు ప్రభుత్వంలో పడతాయి అంటే లేదు లేదు అన్నారు. కాబట్టి అది ఇంకా చర్చ జరుగుతుంది. మీరు భవిష్యత్తులో ఐదు వందలు కడితేనే సిలిండర్ సరి చేస్తాం. ఇప్పుడంటే ప్రాధాన్యత ఆరోగ్యం. మీకు ఎవరికైనా ఆరోగ్యపరంగా మోకాళ్ళు ఆపరేషన్ చేసుకోవాలి, లేదా ఇంకేమైనా పెద్ద పని ఉంది, గుండె నొప్పి ఉన్నది, లేదా ఇంకా ఏమన్నా ఆపరేషన్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు కూడా మా ఆఫీస్కి కానీ లేదా ఇక్కడ లీడర్ దగ్గర కానీ అందరికీ ఫ్రీ పది లక్షల రూపాయల ట్రీట్మెంట్ దాకా చేయించే బాధ్యత ఆరోగ్యశ్రీ మాది.
మీరు చెప్పగానే ఇంట్లో మట్టిగా మా భద్రతలు వండుకుని ఏనో మాకు తెలియకుండా మీరు పోయి పైసలు కట్టి టికెట్ చేయించుకుంటే నేనేం చేయలేదు. ఒక మనిషిని పెట్టినా ప్రత్యేకించి కాబట్టి ఆరోగ్యశ్రీ నాలుగు చేసినాం.
పట్టణంలోని ఆరో వార్డుల గల చేనేత సహకార ఉత్పత్తి విక్రయ కేంద్రంలో చేనేత మగ్గం ద్వారా బట్టలు నేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం మాట్లాడుతూ చేనేత కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. గీతన్నగా నేతన్న కార్మికులకు అండగా ఉంటాను. గీతన్న నేతన్న వేరే కాదు, ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
పరిరక్షించే బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది.
అన్నా నేను తీస్తాను.
నేను గతంలో కూడా అనేక సందర్భాల్లో ఈ శాలువలు, పూల బోకేలు బంద్ చేసి చేనేత ద్వారా ఉత్పత్తి అవుతున్నటువంటి ఇటువంటి ఇచ్చినట్టయితే ఉత్పత్తి చేసే వాళ్లకు ఉపాధి, ఇవి మళ్ళీ భవిష్యత్తులో వాడుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఇవి తప్ప వేరే ప్లాస్టిక్తో సమానమైనటువంటి చాలా కాస్ట్లీ శాలువలు అనవసరంగా కప్పొద్దని నేను కోరుతూ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ దీన్ని దయచేసి పాటించి తెలంగాణలో ఉన్నటువంటి చేనేతకు అందరికీ కూడా చేయూతనియాలని కోరుతా ఉన్నా. ఒకటి. రెండు, ఈ వృత్తిని ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత గల ప్రభుత్వాలు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి లేని విధంగా నూలు మీద జిఎస్టీ విధించి మొట్టమొదటిసారి చేనేత రంగాన్ని సంక్షోభంలోకి నెట్టింది. భవిష్యత్తులో అటువంటి పరిస్థితి రాకుండా కాంగ్రెస్ నేతృత్వంలో చేనేత రంగానికి సంబంధించిన ప్రత్యేక అభివృద్ధి తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటాం. తెలంగాణ రాష్ట్ర మంత్రిగా భవిష్యత్తులో ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి, సంబంధిత శాఖ మంత్రులతో మాట్లాడి ఈ యొక్క ఉత్పత్తుల వాడకాన్ని కూడా పెంచే విధంగా ప్రయత్నం చేస్తాం. అందుకు సంబంధించి ఇప్పటికే జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చినాం. ఈ జీవో నెంబర్ ఒకటి ద్వారా తెలంగాణలో ఉత్పత్తి అయ్యేటువంటి చేనేత ఉత్పత్తుల్ని ప్రభుత్వ అవసరాలకు వినియోగించే బట్టకు సంబంధించి వీళ్ళ దగ్గరనే టెస్కో ద్వారా కొనుగోలు చేయాలని జీవో ఇచ్చినాం. ఇప్పుడు కూడా ఇక్కడ కొంత గొప్ప గత పాత సూచన చేస్తున్నాం. ఎక్కడ కూడా కొనుగోలు ప్రక్రియ పేమెంట్కు సంబంధించి క్షేత్రస్థాయిలో పని లేదు, పని ఆగింది అనేటువంటి మాట రాకుండా చూడాలని సందర్భంగా కోరుతూ, నేను ఒక గీతన్నగా, గౌడ కార్మికుడిగా, నేతన్న కార్మికుడిగా నేను అండగా ఉంటాను. గీతన్న నేతన్న వేరు కాదు, నా బాధ్యత అనే మాట సందర్భంగా నేను చాలా సందర్భాలు చెప్పినా మళ్ళా కూడా చెప్తున్నా, నన్ను విశ్వసించరు. నేను బీసీ సంక్షేమ శాఖ మంత్రిని, కులగణ సర్వే చేస్తూ ఉన్నాం, నేతన్నలకు కార్పొరేషన్ వేసినాం, వాళ్ళ చదువుకునే పిల్లలకు సంబంధించి ఉపాధి అవకాశాలు ఏ విధంగా మెరుగుపడాలో కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటా, ఇందుకు సంబంధించి మెరుగైన చర్యలు మెరుగైన విధంగా భవిష్యత్తు చూపెట్టడానికి పద్మశాలి నేతన్న మేధావులను కూడా సలహాలు సూచనలు అడుగుతున్నా వాళ్ళందరూ కూడా ఏమని సందర్భంగా కోరుతూ, తప్పకుండా నేను నా బాధ్యతగా నేత వృత్తికి నూటికి నూరు శాతం అండగా ఉంటాననే మాట మరొకసారి హామీ ఇస్తాను.